Hello hi friends, welcome to Uma's kitchen one four three. ఇది తిరుపతిలో సెకండ్ డే. మేమైతే ఇంకా భోజనం చేసే భోజనం చేసేసి వస్తున్నాం. ఇప్పుడే ఇంకా రూమ్కి వెళ్తున్నాం. ఇంకా అయితే ఇంకా లోకల్ టెంపుల్స్ తిరగడానికి అయితే బయలుదేరుతున్నాము.
లోకల్ టెంపుల్స్ అయితే సిక్స్ టెంపుల్స్ తిరిగినాం.
ఇప్పుడైతే ఇంకా రూమ్ నుండి టెంపుల్స్కి అయితే బయలుదేరుతున్నాం.
లోకల్ లెవెల్స్
అయితే వెహికల్ మాట్లాడుకున్నాం ఒకటి, అందరం కలిసి వెళ్ళడానికి.
అంటే అంటే జీప్ లాంటిది,
వాళ్ళు జీప్ లాంటిది.
అందరం పడతాం దాంట్లో.
ఇప్పుడైతే టిఫిన్కి అయితే వచ్చేసినాము.
Tiffin lunch
tiffin tiffin పొంగలి పెట్టిర్రు, పొంగలి పచ్చడి, మళ్ళీ పొంగలి పెట్టిర్రు, మళ్ళీ సాంబార్ వేసిర్రు.
పొంగలి, వేడి వేడి పొంగలి, సాంబారు,
చాలా బాగుంది అయితే టిఫిన్ కూడా.
పేర్లు పట్టద్దు అసలు.
మేమైతే ఎప్పుడు తినలేదు టిఫిన్, ఫస్ట్ టైం తిన్నాము, కానీ చాలా బాగుంది.
వేడి వేడి పొంగలి,
మా డాడీ వాళ్ళు అయితే ఒక నిన్ననే ఫస్ట్ డేనే మార్నింగ్ వచ్చి తినిళ్ళు.
మేమైతే ఫస్ట్ టైం తిన్నాం, ఎప్పుడు తిరుపతికి వెళ్ళినా కూడా తినలేదు, ఇదే ఫస్ట్ టైం.
ఉప్మా.
కానీ చాలా బాగుంది పొంగలి చట్నీ ఫస్ట్. మళ్ళీ నెక్ నెక్స్ట్ ట్రిప్కి మళ్ళీ పొంగలి పెట్టిర్రు, మళ్ళీ సాంబార్ వేసిర్రు. కానీ చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
ఆడైతే మస్తుంది టిఫిన్.
ఇప్పుడైతే ఇంకా తినేసినాం, మళ్ళీ బయలుదేరుతున్నాం ఇంకా లోకల్ టెంపుల్స్ తిరగడానికని.
లోకల్ టెంపుల్స్ లోకల్ టెంపుల్స్ మాత్రం అన్నీ మంచిగా ఉన్నాయి.
చాలా బాగున్నాయి అన్ని. వెహికల్ మాట్లాడుకొని వెళ్ళినాము.
కానీ రష్ మాత్రం కొంచెం ఎక్కువనే ఉన్నారు.
ఉన్నారు టెంపుల్స్ లో ఉంటారు కదా, ఎక్కువ ఉన్నారు.
ఈ అది కూడా ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇంకా ఉంటారు.
హాలిడేస్ అయిపోయినాయి కదా ఇంకా. ఇప్పుడైతే ఫస్ట్ టెంపుల్ వేణుగోపాల స్వామి టెంపుల్. ఇక్కడైతే హథీరామ్ బాబా జీవ సమాధి అంట ఇదంతా. వేణుగోపాల స్వామి టెంపుల్లో అయితే ఇంకా మాకైతే దర్శనం అయిపోయింది. ఇది బయటికి వచ్చిన తర్వాత ఇక్కడైతే కొద్దిసేపు కూర్చున్నాం. ఇంకా
తినంది వాళ్ళకి ఎందుకు సరే
హతిరాం బాబా జీవ సమాధి.
మనం
అతకబెట్టు నాన్న, అతకబెట్టు. ఆ, నువ్వు పెట్టుకో,
పెట్టురా, అలా చేయబెట్టద్దు.
అతకబెట్టు, అతకబెట్టు. అట్టా.
అయితే నెక్స్ట్ టెంపుల్కి అయితే ఇంకా బయలుదేరుతున్నాము. ఫస్ట్ టెంపుల్ దర్శనం అయిపోయింది, సెకండ్ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడు సెకండ్ టెంపుల్ కూడా వచ్చేసినాము. ఈ టెంపుల్ వచ్చేసి ఇదైతే సెకండ్ టెంపుల్. ఇక్కడ చాలా కిందికి వెళ్ళిపోవాలైతే మస్తు దూరం ఉంది. నడుస్తూ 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 ఉంటే ఇంకా కిందికి వెళ్ళిపోతాం డౌన్లోకి. డౌన్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇట్లా వినాయకుడు అయితే కనపడతాడు మనకు ముందు ఫస్ట్.
ఆడైతే
తర్వాత ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి. కిందికి వెళ్ళిన తర్వాత కిందనేమో టెంపుల్ ఉంది. అదిగోండి వెళ్తూ ఉన్నాం ఆంజనేయ స్వామి.
ఆడైతే కొండ ముచ్చుకోతులు మస్తున్నాయి. ఆ గార్డెన్లు అయితే మస్తున్నాయి. ఒక టెన్ ట్వంటీ ఉంటాయి ఆడ.
చూడడానికి వ్యూ అయితే చాలా బాగుంది.
ఉమ్.
ఇక్కడైతే టెంపుల్ ఆంజనేయ స్వామి టెంపుల్, కిందికి అంజనాదేవి అండ్ ఆంజనేయ స్వామి. ఇక్కడ దర్శనం అయితే అయిపోయింది మాకు సెకండ్ టెంపుల్లో. ఇదిగోండి దేవుళ్ళందరూ, ఆంజనేయ స్వామి, ఇక్కడనేమో వెంకటేశ్వర స్వామి.
ఇక్కడైతే
ఇక్కడైతే వాటర్ తాగుతున్నాము. వాటర్ అయితే చాలా బాగున్నాయి. అయితే తీయ చాలా చాలా చల్లగా ఉన్నాయి నీళ్ళు అయితే.
కూలు కూల్ ఉన్నాయి.
మేమైతే వాటర్ అయితే తాగినాం. అందరం నీళ్లు తాగేసి నీళ్లు చిలకరించుకుంటున్నారు ఇక్కడ. ఆంజనేయ స్వామి కిందికే టెంపుల్, సెకండ్ టెంపుల్
నీళ్ళు మాత్రం చాలా చల్లగా ఉన్నాయి.
ఉన్నాయి. ఇక్కడ కూడా మాకు సెకండ్ టెంపుల్ అయితే దర్శనం అయిపోయింది. ఇక్కడైతే అందరూ దీపాలు పెడుతున్నారు కొండ దగ్గర.
ఉమ్.
ఇప్పుడైతే సెకండ్ టెంపుల్ కూడా దర్శనం అయిపోయింది. ఇక్కడ చూడండి వ్యూ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది వ్యూ అయితే.
థర్డ్ టెంపుల్
ఇప్పుడైతే ఇంకా కొద్దిసేపు కూర్చుందాం అనేసి ఇక్కడ కూర్చున్నాము టెంపుల్లోనే.
పైనకి ఎక్కే లోపు అలసిపోయినాం మొత్తం.
ఆ చాలా దూరం ఉన్నాయి టెంపుల్స్ అయితే. మనకు వెహికల్లో వెళ్తే వాళ్ళు దగ్గర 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 దగ్గరనే ఉంటాయి, కానీ టెంపుల్స్ మనం నడిచి వెళ్ళటానికే చాలా రిస్క్ అనిపిస్తుంది.
ఆ, ఒక్కొక్క టెంపుల్ అయితే దగ్గర దగ్గరనే ఉంది.
ఉన్నాయి కానీ మనం నడిచేది ఓపిక కొద్దీ నడుచుకుంటూ వెళ్ళిపోవాలి.
ఉమ్. ఇప్పుడైతే కిందకి దిగుతున్నా.
ఇప్పుడైతే ఇంకా మళ్ళీ పైకి వెళ్తున్నాం, మళ్ళీ ఇంకా పైకి ఎక్కుతున్నాం. ఇంకా
ఉమ్.
ఇప్పుడైతే ఇంకా మళ్ళీ పైకి ఎక్కుతున్నాం, ఇంకా కిందికి వెళ్ళేసి మళ్ళీ పైకి ఎక్కుతున్నాము. ఇక్కడైతే కూర్చున్నాం ఇంకా అందరం కొద్దిసేపు. చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళిపోయినాం కదా.
ఆడైతే వెహికల్ ఆయన ఫోన్ చేస్తూనే ఉండు.
ఉన్నాడు వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడైతే మళ్ళీ వెహికల్ ఎక్కినాము. సెకండ్ టెంపుల్ టూ టెంపుల్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు థర్డ్ టెంపుల్కి అయితే మళ్ళీ బయలుదేరుతున్నాము.
ఆడైతే వెహికల్లో పాటలు పెట్టి ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ పోయినాం.
ఇప్పుడైతే మళ్ళీ వెళ్తున్నాం ఇంకా థర్డ్ టెంపుల్కి.
థర్డ్.
థర్డ్ ఇక్కడైతే ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాం మళ్ళీ స్టార్ట్ థర్డ్ టెంపుల్కి.
ఉమ్. ఉమ్.
టెంపుల్స్ అయితే చాలా లోపలికి ఉన్నాయి.
అక్కడ వెహికల్స్ వెళ్ళడానికి దారి లేదని నడుచుకుంటూ వెళ్తున్నాం మేము.
ఇప్పుడైతే వచ్చేసినాం ఇంకా టెంపుల్ దగ్గరికి. ఇదిగోండి లోపలికి ఎంట్రీ ఇస్తున్నాం థర్డ్ టెంపుల్ కి.
లైన్ షాప్స్ ఉన్నాయి.
షాప్స్ చాలా బాగున్నాయి, అన్ని అన్ని దొరుకుతాయి. అయితే ఏవి తీసుకున్నా రేట్ ఎక్కువనే.
Hundred rupees.
ఇప్పుడు థర్డ్ టెంపుల్ కి అయితే బయలుదేరుతున్నాం.
ఏ వస్తువు కొన్నా హండ్రెడ్ రూపీస్ పైనే ఉంటాయి అవి. హండ్రెడ్ రూపీస్ తక్కువనే ఉండవు. ఆడైతే ఒక ఒక చిన్న ఇంకో కాళ్ళ పెట్టుకున్న విగ్రహమే టూ ఫిఫ్టీ అంటే ఒక్కడి.
కార్లో పెట్టుకునే విగ్రహం అంటుండు మా కొడుకు అయితే.
గోల్డ్ది.
ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాం టెంపుల్ కి. చాలా లోపలికి ఉన్నాయి కదా టెంపుల్స్ అయితే, నడుచుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాము.
పిల్లలు పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు చాలా ఉన్నాయి. ఇంకా ఫొటోస్ కూడా ఉన్నాయి. ఇదైతే రుద్రాక్షాలు ఉన్నాయి.
ఇప్పుడైతే ఇంకా టెంపుల్లోకి ఎంట్రీ ఇస్తున్నాం, కిందికి వెళ్ళిపోతూ ఉన్నాము. ఇదైతే థర్డ్ టెంపుల్. థర్డ్ టెంపుల్ వచ్చేసి పాతాళ గంగా.
పాతాళ గంగ.
మేము ఆల్రెడీ స్నానాలు చేసేసి వచ్చినాం కాబట్టి ఇక తల మీద నీళ్లు చిలకరించుకున్నాం అంతే.
అంతే.
స్నానాలు చేసే వాళ్ళు కూడా స్నానాలు చేస్తూ ఉన్నారు అక్కడ. మేమైతే ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయినాం కదా కాబట్టి ఇంకేం స్నానం చేసుకోలేదు. ఇదిగోండి స్నానాలు చేస్తూ ఉన్నారు అందరూ.
ఊరికే నీళ్ళు చిలకరించుకున్నాం.
నీళ్ళు చిలకరించే వాళ్ళు నీళ్ళు చిలకరించుకున్నారు.
చాలా మంది నీళ్ళు చిలకరించుకున్నారులే. ఇంకా ఇంకా
ఫ్రెష్ అప్ అయ్యి వస్తారు కదా ఆల్రెడీ చూడటానికి టెంపుల్స్ ని. ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా అందరం నీళ్ళు చిలకరించుకున్నాము. ఇంకా వెళ్తూ ఉన్నాం లోపల టెంపుల్లోకి. Third temple.
అప్పుడైతే కూగా గాలిచ్చింది. మేము పోయిన రోజే గుండెకి చల్లగా ఉంది అప్పుడు.
ఫుడ్ కాబట్టి చల్లగా ఉంటది. సరే ఇప్పుడైతే థర్డ్ టెంపుల్లోకి అయితే ఎంట్రీ ఇస్తున్నాము. గంగాదేవి అమ్మవారి ఇక్కడ పాతాళ గంగ అమ్మవారు. ఇక్కడైతే వ్యూ చూడటానికి అయితే చాలా అంటే చాలా బాగుంది.
అప్పుడైతే వెదర్ మేము పోయిన రోజు మాకు లక్కీ వెదర్ కూల్ ఉంది.
ఉంది ఎండ అయితే ఎక్కువ లేదా ఆ రోజు మేము వెళ్ళిన రోజు అయితే చాలా అంటే చాలా బాగుంది, కూల్గా ఉంది. మనం ఎండలు ఎక్కువగా ఉంటే తిరగలేము కదా, తిరుగుతూ తిరుగుతూ ఉంటే మనకు అలసట అనిపిస్తుంది ఎండలో.
ఆహా, ఆ మనం వస్తున్నామని దేవుళ్ళే ఎండ తెప్పియాలి.
ఆ ఆ కూల్గా ఉంది. ఇప్పుడైతే పాతాళ గంగ కూడా ఇంకా అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఫోర్త్ టెంపుల్కి అయితే బయలుదేరాలి.
ఫోర్త్ టెంపుల్.
ఇక్కడైతే మా ఆయన మొత్తం వ్యూ చూపిస్తుండు. చాలా అంటే చాలా బాగుంది.
ఆడ వెదర్ అయితే
ఇక్కడ కొద్దిసేపు ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకొని ఇంకా మళ్ళీ
తమ్లిని తీసుకొని
బయలుదేరుతున్నాం. ఇంకా మళ్ళీ అదిగోండి పబ్లిక్ అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు.
వస్తూ ఉన్నారు అందరూ. అంటే తిరుపతికి వెళ్ళేసి వచ్చిన తర్వాత తిరుపతి నుండి లోకల్ టెంపుల్స్ తిరుగుతారు కదా అందరూ, అట్లా అనేసి ఇప్పుడైతే మేము స్నాక్స్ అది బజ్జీలు బజ్జీలు తినుకుంటూ వచ్చేస్తున్నాం.
టిఫిన్.
ఇంకా మళ్ళీ ఎక్కినాం బండి అయితే ఫోర్త్ టెంపుల్కి వెళ్ళటానికి.
ఆల్మోస్ట్ ఆడ గుండు చేయించుకునే ఎక్కువ ఉన్నారు ఆడ.
ఇప్పుడైతే ఇప్పుడైతే త్రీ టెంపుల్స్ అయిపోయినాయి. ఇది ఫోర్త్ టెంపుల్. మళ్ళీ ఫోర్త్ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము.
ఆడ ఫోర్త్ ఫిఫ్త్ ఒకటే దగ్గర ఉన్నాయి,
ఫోర్త్ ఫిఫ్త్ టెంపుల్స్ అయితే ఒకటే దగ్గరే ఉన్నాయి, పక్క పక్కనే పక్క పక్కనే.
పక్క పక్కన
అంటే ఫోర్త్ అంటే ఒకటి పార్క్ లాగా ఉంది. ఇక్కడైతే మా పిల్లలు అయితే స్పెట్స్ తీసుకుంటున్నారు. ఎన్ని స్పెట్స్ కొనిచ్చినా అవి పోగొట్టేస్తారు, మళ్ళీ స్పెట్స్ అంటారు. ఇప్పుడైతే మళ్ళీ బయలుదేరుతున్నాం. ఇదిగోండి పార్క్ లాగా ఉంది ఇక్కడ. ఫోర్త్ ఫోర్త్ ఫిఫ్త్ ఒకటే దగ్గరే.
పక్క పక్కన
ఇదిగోండి పార్క్ మొత్తం.
మొత్తం పార్కే. ఇదే
పార్క్ లోకి అయితే ఇప్పుడే ఎంట్రీ ఇస్తున్నాము. ఇదిగోండి పార్క్ మొత్తం పార్కే.
పార్క్ పార్క్ గుడినే పార్క్ చేసేసిలు,
ఇదిగోండి ఇక్కడ చూడండి కొండ,
గుడినే పార్క్ చేసేసిలాలు.
ఆ కొండ చూడండి ఇక్కడ ఎంత బాగుందో, ఎట్లా నిలబడింది కదా అసలు కొండ. ఇదిగో కొండ, కొండలు కొండల మధ్య ఒక్కటే ఇట్లా లైన్ లాగా ఉందంతే. ఇప్పుడైతే మళ్ళీ బయలుదేరుతున్నాం. ఇప్పుడు పార్క్ అయిపోయింది కదా, ఇంకా ముందుకు టెంపుల్ ఉందంటే బయలుదేరుతున్నాం. చక్ర పాకమా చక్ర ఆ చక్ర తీర్థంకి అయితే బయలుదేరుతున్నాము.
చక్రతీర్థం
ఇక్కడ పికాక్
మీకు హెన్స్.
హెన్ హెన్ ఉంది, పికాక్ ఉంది ఇక్కడ. లేదా పికాక్ పైన అదిగో పికాక్.
నేను చూడలే, నేను ఒకటి చూసిన. కోడి పిల్లలు,
ఇప్పుడైతే ఇంకా ముందుకెళ్తున్నాం. ఇంకా
నాటుకోడి.
ఇప్పుడు ఇంకా టెంపుల్ లోకి లోపలికి ఎంట్రీ ఇస్తున్నాము. చాలా దూరం నడుచుకుంటూ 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 వెళ్ళాలి. స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ కూడా. అదిగో అంత కిందికంట వెళ్ళాలి. మా అమ్మ మా అత్తమ్మ అయితే రాలేదు, ఇంకా అంత కిందికి మేము రాలేంలే అనేసి మేమే వెళ్ళినాము, మా అక్క వాళ్ళు మేమే.
ఆల్మోస్ట్ అన్ని టెంపుల్స్ కొంచెం దూరమే ఉన్నాయి.
దూరం దూరం ఉన్నాయి వెహికల్స్ లో కాబట్టి వాళ్ళు ఒక ఫైవ్ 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 మినిట్స్ లో మనకు వదిలేస్తారు. మనం నడిచేది ఉంది మొత్తము.
మా
ఇదిగోండి ఎంత కిందికంటే అంత కిందికి నడుచుకుంటూ వెళ్ళిపోవాలి.
ఆ డ్రైవర్ ఏమో స్పీడ్ నడుపుతుండ్రు, ఆడ కూర్చోవడానికి కూడా ఐదు నిమిషాలు కూర్చోవడానికి కూడా రెస్ట్ లేదు.
రెస్ట్ ఏం లేదు మనకు, నడుచుకుంటూ వెళ్ళిపోవాలి ఇంకంతే.
తాబేళ్ళు ఉండేది ఇట్లా
ఇక్కడైతే చక్ర చక్రపాకమా
చక్ర చక్రపాకం
ఓ చక్రపాకం. కానీ అక్కడ ఏం లేదు. అప్పుడు ఇచ్చేటోళ్ళు కానీ ఇప్పుడు ఏం తీర్థం లేదు, ఏం లేదు. అక్కడైతే ఒక దేవుని టెంపుల్ ఒక్కటే ఉంది లోపలికైతే.
ఏ డొల్లా.
ఇదిగోండి ఇంకా వెళ్తూ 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 ఉన్నాం ఇంకా టెంపుల్లోకి. మాకైతే నడవలేక యాస్ట్ వచ్చింది అసలు టెంపుల్స్ లోకి.
రెస్టే లేదు అసలు.
ఆ తిరగాలి అయితే తిరగాలి తిరగాలి తిరగాలి. ఇక్కడ చూడండి కొండ ఎట్లా నిలబడిందో పైకి. ఇదిగోండి టెంపుల్లోకి అయితే వచ్చేసినాము. ఫిఫ్త్ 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 టెంపుల్ ఇది.
ఆల్మోస్ట్ అన్ని టెంపుల్ ఆల్మోస్ట్ అన్ని టెంపుల్లో షాప్స్ ఉన్నాయి.
ఇదిగోండి ఇక్కడ టెంపుల్, ఇదే టెంపుల్. శివుడు ఉన్నాడు ఇక్కడ, శివుని టెంపుల్. Fifth temple fifth temple.
ఆడ gates
ఇంకా మళ్ళీ పైకి ఎక్కుతున్నాం ఇంకా. ఇదిగోండి ఇక్కడ పార్క్ అయితే చాలా బాగుంది.
ఆడ గేట్స్ ఆడ గేట్స్ వేసి అన్ని మూసేసి వాటర్ రాకుండా మొత్తం బయటికి.
ఆ ఏం ఏం లేదు అక్కడ, ఇంకా అంతే టెంపుల్. శివుడు ఒక్కటే ఉండు, శివుడు దేవుడు ఒక్కడే ఉండు. ఇప్పుడు చూడండి ఇక్కడ వ్యూ అంతా చాలా బాగుంది.
ఫోటో తీసుకుంటున్నారు ఆడ రాళ్ళెక్కి.
ఇప్పుడైతే ఇంకా మళ్ళీ బయలుదేరుతున్నాం ఇంకా సిక్స్త్ టెంపుల్ కి వెళ్ళడానికి అనేసి.
ఇప్పుడు శ్రీవారి పాదాలకు పోతున్నాం అందరం.
Sixth temple.
Sixth
ఇప్పుడు మమ్మీ ఆన్లైన్ లో నాలుగు వందలు పెట్టి అది వాచ్ బుక్ చేస్తుంది.
ఇక్కడైతే మా చిన్న కొడుకు ఎందుకు ఏడుస్తుండు.
వాచ్లు కావాలని వాచ్.
పిల్లలు అంతే కదా, ఎన్ని కొనిచ్చినా అంతే.
మళ్ళా పైకి పోయి మళ్ళా బొంగరం కొన్నాం.
ఇప్పుడైతే ఇక్కడైతే లాస్ట్ ఇంకా శ్రీవారి పాదాలకైతే వెళ్ళిపోతున్నాము.
అప్పుడు అమ్మాయి శ్రీవారి పాదాలే అదొకటి.
ఇంకా శ్రీవారి పాదాలంటే ఇంకా లాస్ట్కి వచ్చేసినాం టెంపుల్. ఇంకా సిక్స్ టెంపుల్స్ అయితే చూపించినట్టు చూసేసినట్టు ఇంకా వెళ్తూ ఉన్నాం శ్రీవారి పాదాలకు కూడా. పైకి ఉన్నాయి టెంపుల్, పైకి ఉన్నాయి, పైకి ఉంది టెంపుల్ అయితే.
నర్స్
స్టెప్స్ ఎక్కాలి, స్టెప్స్ ఎక్కాలి. ఇప్పుడైతే ఇంకా బయలుదేరుతూ ఉన్నాము టెంపుల్ దగ్గరికి అయితే. ఇక్కడ దీపాలు అయితే పెట్టేసే వాళ్ళు పెడుతూ ఉన్నారు.
పైకి ఎక్కుతున్నాం.
ఇదిగోని బయలుదేరుతున్నాం టెంపుల్ కి. స్టెప్
క్యూ మాత్రం మనం మస్తుంది.
అంటే వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, ఇట్లా సపరేట్ సపరేట్ పెట్టిర్రు. ఇప్పుడే బయలుదేరుతున్నాం పైకి
వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు, పోయే వాళ్ళు పోవచ్చు.
పోవచ్చు. వెళ్తూ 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 ఉన్నాం. అదిగోండి ఆ పైన ఉన్నాయి శ్రీవారి పాదాలు అయితే. శ్రీవారి పాదాలదే షార్ట్ కూడా అప్లోడ్ చేసినాం, చూడండి చూడని వాళ్ళైతే. ఇక్కడైతే ఉయ్యాలలు కట్టిర్రు, అంటే పిల్లలు కానీ వాళ్ళు ఉయ్యాలలు కడతారుగా, అలా ఉయ్యాలలు అయితే చాలా మంది అయితే కట్టిర్రు పిల్లలు కావాలనేసి.
ఇట్లా
ఇదిగోండి ఇంత పైకి కూడా వెళ్తున్నారు. అంత పైకి వెళ్తే అది తిరుపతిది గోపురం కనిపిస్తుందంట అనేసి వెళ్తున్నారు.
మాకు
మేమైతే ఏమి ఎక్కలేదు, ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్తే వెళ్ళిపోతున్నాం పైకి.
మాకు మెట్ల మీద నుండే కనపడ్డది శ్రీ అది గోపురం.
ఇప్పుడైతే శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇదిగోండి ఇక్కడ మీకు గోల్డ్ కలర్ లో కనిపిస్తుందిగా తిరుపతిది గోపురం. ఇప్పుడే శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చేసినాం. అందరూ దర్శించుకోండి దేవుణ్ణి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
ఇప్పుడైతే ఇక్కడ కూడా శ్రీవారి పాదాల దర్శనం అయితే అయిపోతుంది మాకు. ఇదిగోండి ఎక్కుతూ ఉన్నాం, ఇంకా
ఎక్కుతూ ఉన్నాం.
ఎక్కేసినాం, ఇంకా చూస్తున్నాం, దేవుణ్ణి మొక్కుతున్నాం. మీరు మొక్కుకోండి బాగా. ఇప్పుడైతే ఇంకా దర్శనాలు అన్నీ అయిపోయినాయి మాకు, సిక్స్ టెంపుల్స్. ఇప్పుడైతే అన్నదానం దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము తిరుపతిలో త్రీ డేస్ స్టే చేసినాం. ఇప్పుడైతే మేము ఇప్పుడైతే మేము శ్రీకాళహస్తి అది
శ్రీకాళహస్తి.
శ్రీకాళహస్తికి పోతున్నాం.
ఉమ్. ఆ ఫుల్ వీడియో చూడండి.
ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
త్రీ డేస్ ఉన్నాము. అన్ని ఆ, అన్ని వీడియోలు పెడతాం చూడండి.
తిరుపతి అన్నీ చూసినాం, అన్ని వీడియోలు పెడతాం. ఫుల్ వీడియో చూడండి.
ఆ.
Let's go.